Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియోలో ఏంటి అంటే ప్రెగ్నెన్సీ చివరి మూడు నెలల్లో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ప్రెగ్నెన్సీ చివరి మూడు నెలలు అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది నెలల్లో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, సో వేటి గురించి ఎక్కువగా ఆలోచించాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈ చివరి మూడు నెలల్లో రెగ్యులర్ ప్రీనేటల్ చెకప్ చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే డాక్టర్స్ మిమ్మల్ని ఏ టైంలో చెకప్కి రమ్మంటారో ఖచ్చితంగా ఆ టైంకి వెళ్ళాలి. ఎందుకంటే ఈ టైంలో బేబీ యొక్క పొజిషన్, బేబీ యొక్క వృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ కరెక్ట్గా ఎదుగుతుందా, బేబీ ఎదుగుదల కరెక్ట్గా ఉందా, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉందా, బేబీ అవయవాలన్నీ కరెక్ట్గా ఫామ్ అయ్యాయా అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే తల్లిలో ఉమ్మనీరు శాతం అనేది ఎలా ఉంది, ప్లజెంటా పొజిషన్స్ అనేది ఎలా ఉంది అనేది కూడా ఇంపార్టెంట్. సో మనము రెగ్యులర్గా చెకప్కు వెళ్తేనే మనకి ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా ఎలా తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళీ డాక్టర్స్ రమ్మంటే ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళాలి. ఎందుకంటే సో ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళీ డాక్టర్స్ చూసేసి మనకున్న ప్రాబ్లం నార్మల్ అయిందా లేదా కూడా తెలియడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ మొదటి మూడు నెలలు డాక్టర్స్ ఎప్పుడు రమ్మన్నా కూడా మీరు చెకప్కి అయితే వెళ్ళాలి. సో బేబీ యొక్క మూమెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ బేబీ యొక్క మూమెంట్స్ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా గర్భవతులకి ఎప్పటి నుంచి మూమెంట్స్ తెలుస్తాయి అంటే ఐదవ నెల చివరిలో, అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఐదవ నెల చివరిలో, మొదటి ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఆరవ నెల మొదటి వారంలో లేదా రెండో వారంలో బేబీ కదలికలు అయితే తెలుస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ అనేది సరిగ్గా ఇస్తుందా లేదా అనేది మీరు చూసుకుంటూ ఉండాలి. అంటే ఏడవ నెలలో బేబీ మూమెంట్స్ చాలా మంచిగా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. ఎనిమిదో నెలలో కూడా బేబీ తన్నడం, కిక్స్ అనేవి చాలా ఇంకా ఎక్కువగా ఇస్తుంది. తొమ్మిదో నెలలకు వచ్చేటప్పటికి బేబీ మూమెంట్స్ తగ్గిపోతాయి. ఇది మీరు గట్టిగా అబ్జర్వ్ చేసుకోవాల్సిన ఒక విషయం. చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటంటే ఏడు ఎనిమిది నెలల్లో బేబీ మూమెంట్స్ చాలా మంచిగా తెలిసాయి, బేబీ రొటేట్ అనేది బాగా తెలిసింది, కానీ తొమ్మిది నెలలు పడిన నుంచి బేబీ ఆ మూమెంట్స్ సరిగ్గా తెలియట్లేదని భయపడిపోతూ ఉంటారు. సో మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు ఈ విషయంలో. ఎందుకంటే తొమ్మిది నెలలు అంటే ఆల్రెడీ బేబీ గ్రోత్ అనేది చాలా పెరిగి ఉంటుంది కాబట్టి బేబీకి లోపల ప్లేస్ అనేది సరిగ్గా సరిపోక బేబీ మూమెంట్స్ ఎక్కువగా ఇవ్వదు. సో దీనివల్ల మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఏడు లేదా ఎనిమిది నెలల్లో బేబీ మూమెంట్స్ తగ్గితే మాత్రం ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఈ టైంలో బేబీ మూమెంట్స్ తగ్గకూడదు. బేబీ మూమెంట్స్ తగ్గాయి అంటే ఉమ్మనీరు ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు ఒకసారి జాగ్రత్త అయితే వహించండి. సో మరొక జాగ్రత్త ఏంటంటే ఎక్కువగా వాటర్ కంటెంట్ తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడూ హైడ్రేట్గా ఉండాలి గర్భవతులు. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా వాటర్ కంటెంట్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బాడీ హైడ్రేట్గా ఉంటేనే ఆ బేబీ ఎదుగుదల బాగా ఉంటుంది. అలాగే ఉమ్మనీరు లెవెల్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయి. మీరు కనుక వాటర్ కంటెంట్ తక్కువగా తాగే తీసుకుంటే ఖచ్చితంగా ఉమ్మనీరు లెవెల్స్ అయితే పడిపోతాయి, బేబీ ఎదుగుదల అనేది చాలా ప్రాబ్లంగా ఉంటుంది అన్నమాట. అందుకనే డాక్టర్స్ కానీ ఎవరైనా కూడా చెప్పేది ఏంటి, ఎక్కువగా వాటర్ తాగండి అని చెప్పేది అందుకు. సో వాటరే కాకపోయినా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్, జ్యూసెస్ ఇంకా ఏమైనా తీసుకోండి. కానీ జ్యూస్ మాత్రం మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే తీసుకోండి. అలాగే కొబ్బరి వాటర్స్ ఇలాంటివి కూడా తీసుకోవడం చాలా వరకు మంచిదన్నమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సో తగినంత రెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ప్రెగ్నెన్సీ టైంలో రెస్ట్ అనేది కూడా ఇంపార్టెంట్. అది కూడా ఎప్పుడంటే మధ్యాహ్నం టైంలోనే రెస్ట్ తీసుకోండి. అంటే డెఫినెట్లీ రోజులో ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా మధ్యాహ్నం టైంలో పడుకోండి. అలాగాని ఎక్కువగా విశ్రాంతి కూడా అవసరం లేదు. ఎందుకంటే అతిగా విశ్రాంతి తీసుకున్నా కూడా మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అయితే తగ్గుతుంది. ఖచ్చితంగా మార్నింగ్ లేదా ఈవినింగ్ ఎక్సర్సైజులు చేయడం అలవాటు చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ డాక్టర్ని కన్సల్ట్ అయినాక సో మీ పొజిషన్ అనేది ఎలా ఉంది, మీ బేబీ కండిషన్ ఎలా ఉంది అని తెలుసుకొని సో మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి అనుకుంటే మీరు డాక్టర్ని అయితే ఒకసారి అడగండి, నేను ఎక్సర్సైజులు చేయాలి అనేసి. సో డాక్టర్ సజెషన్స్ మీరకి మీరు ఖచ్చితంగా ఎలాంటి ఎక్సర్సైజులు అనేవి తెలుసుకుంటే సో హండ్రెడ్ పర్సెంట్ వాకింగ్ చేయడం, ఇంకా ఏమైనా ఎక్సర్సైజులు మీరు చేస్తే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే అది మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అలాగే బ్రీతింగ్ టెక్నిక్స్ నేర్చుకుంటూ ఉండండి. అలాగే యోగా యోగా సాధనాలు కూడా చాలా మంచివి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే మీ బేబీ ఎదుగుదలకి మంచిది, అలాగే మీ బాడీకి మంచిది. ఇవన్నీ చేస్తే బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అందుతుంది, తల్లిలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఉంటుంది, సర్విక్స్ ఓపెన్ కావడానికి ఛాన్స్ ఉంటుంది, అలాగే మీకు బేబీ కిందికి డ్రాప్ అవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది ఇవన్నీ చేస్తే కనుక. కాబట్టి మీరు ఒక మధ్యాహ్నం టైంలో పడుకోండి కానీ సో ఈవినింగ్ లేదా మార్నింగ్ ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు, యోగాలు, వాకింగ్లు ఇవన్నీ చేయండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సో పెల్విక్ వ్యాయామాలు అన్నమాట. సో పెల్విక్ వ్యాయామాలు అంటే మీ పెల్విక్ కండరాలు బలోపేతం చేయడానికి కేగల్ వ్యాయామాలను క్రమం తప్పకుండా స్టార్ట్ చేయండి. డెలివరీ టైంకి మూత్రం ఆపుకునే ప్రమాదం కూడా తగ్గిస్తుందన్నమాట సో ఈ వ్యాయామం చేయడం వల్ల. సో ఇంకొకటి ఏంటంటే సో టెన్షన్స్ నుంచి కూడా రిలీఫ్ కావాలి. సో ఈ చివరి మూడు నెలలు ఏమవుతుంది అంటే మనకి బేబీ బంప్ పెరగడం వల్ల బాగా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. సో అయోమయంగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం శ్వాసలో ఇబ్బంది అవుతూ ఉంటుంది, కూర్చున్న చోట కూర్చోరు, నిల్చున్న చోట నిల్చోరు, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది, పడుకునేటప్పుడు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని బ్రీతింగ్ టెక్నిక్స్ అయితే చేస్తూ ఉండాలి. అలాగే విశ్రాంతి కోసం మంచి మ్యూజిక్ వినడం కానీ, భర్తతో స్పెండ్ చేయడం కానీ, ఇంట్లో ఇష్టమైన వాళ్ళతో స్పెండ్ చేయడం కానీ, మంచి మంచి కథలు వినడం కానీ, సో ఈవినింగ్ టైం పడుకునేటప్పుడు గోరువెచ్చని వాటర్తో స్నానం చేయడం కానీ, ఇవన్నీ చేస్తే మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో టెన్షన్స్ అనేవి ఉండవన్నమాట. సో ఎక్కువగా మిమ్మల్ని టెన్షన్స్ కలిగించేవి ఇవి కూడా మీరు దూరం చేసుకోండి. ఎందుకంటే చివరి మూడు నెలలు ఏంటి అంటే మీ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అలాగే సో బేబీ యొక్క గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ చివరి మూడు నెలలు ఇంకొకటి ఏంటంటే సో దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. సో జర్నీస్ కూడా ఇబ్బంది కలిగిస్తుంటాయి. ఎందుకంటే మీకు ఆల్రెడీ బేబీ బంప్ అనేది పెరిగి ఉంటుంది కాబట్టి అదే పనిగా కూర్చోవడం కూడా చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. సో వీలైనంత వరకు దూర ప్రయాణాలు చేయకపోవడమే బెటర్ అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది కొంతమందికి హెడేక్ రావడం కానీ, ఇంకేమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే జలుబు రావడం, లైట్గా ఫీవర్ రావడం ఇలాంటివి ఉంటే ఏంటంటే డాక్టర్ సజెషన్స్ తీసుకోకుండానే వీళ్ళ స్వతహాగా మెడికల్ షాప్ నుంచి మెడిసిన్స్ తీసుకొచ్చి వాడతారు. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ టైంలో ఎప్పుడు కూడా గైనకాలజిస్ట్ని సంప్రదించకుండా మీ స్వతహాగా మెడికల్ షాప్ నుంచి మందులు తీసుకొచ్చి వాడకూడదు. సో ఎవరైనా కూడా మీరు ఎప్పుడైతే మీ గై మీరు ఏ డాక్టర్కి అయితే చూపించుకుంటున్నారో వాళ్ళకి మీ ప్రాబ్లమ్ చెప్పి వాళ్ళు రాసిచ్చిన మెడిసిన్ మీరు యూజ్ చేయాలి, కానీ మీ సొంతంగా మెడిసిన్స్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. ఈ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సో ఈ చివరి మూడు నెలలు తీసుకునే ఫుడ్ కూడా కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోండి. అండ్ ఏంటంటే మనకి ఈ టైంలోనే బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి హెల్తీ డైట్ మెయింటైన్ చేస్తూ ఆ హెల్తీ డైట్ కూడా ఏంటంటే మీరు రోజులో ఎంత తీసుకోవాలో, ఎన్ని క్యాలరీల ఫుడ్ తీసుకోవాలో అంతే తీసుకోండి. అతిగా తీసుకుని ఉంటే కూడా ఏంటంటే అప్పుడు మీరు అతిగా బరువు పెరిగిపోతారు. సో చాలా ప్రమాదం ఉంటుంది అది కూడా. అందుకనే మీరు అతిగా బరువు పెరగకుండా లిమిట్లోనే ఫుడ్ తీసుకోండి. సో తీసుకునే ఫుడ్ కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోండి, అప్పుడు మీకు మంచిగా డైజెషన్ అవుతుంది, మీకు అన్ని రకాలుగా బెటర్గా ఉంటుంది అన్నమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు మీరు ప్రెగ్నెన్సీ ఉమెన్ కాబట్టి ఖచ్చితంగా డెలివరీ గురించి మీకు ఒక అవగాహన అయితే రావాలన్నమాట. అంటే మీరు నార్మల్ డెలివరీ ట్రై చేయాలి అనుకుంటే నార్మల్ డెలివరీ అనేది ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అనేది మీకు ఒక అవగాహన రావాలి. మీకు ఒకవేళ నార్మల్ వద్దు నేను సిజీరియన్ కావాలంటే సిజీరియన్ సిజీరియన్ డెలివరీ పైన కూడా మీకు ఒక అవగాహన అనేది అయితే ఉండాలి. ముఖ్యంగా డెలివరీ అంటే అసలు ఏంటి, ఎలా జరుగుతుంది ఆ ప్రాసెస్ అనేది, అసలు నార్మల్ డెలివరీ అంటే ఎలా ఉంటుంది, సిజీరియన్ అంటే ఎలా ఉంటుంది అని మీకు ముందు నుంచి ఒక అవగాహన అయితే ఉంటే మీకు ఆ టైంలో ఆ టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉండవు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో అతిగా టెన్షన్ అయితే పడొద్దు. అతిగా టెన్షన్ అన్ని రకాలకి ప్రమాదం తీసుకొస్తుంది. డెలివరీ టైంలో కనుక మీరు టెన్షన్ పడితే చాలా ప్రమాదం ఉంటుంది. కొన్ని సందర్భాలలో బేబీ చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది, తల్లి చనిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి బీపీ ఎక్కువ పెరిగితే. అందుకే చాలా జాగ్రత్త అయితే వహించండి. సో మీరు ఫస్ట్ నుంచి వీటి గురించి తెలుసుకొని ఉంటే మీకు ఆ టైం వరకు ఇంత టెన్షన్ అనేది ఉండదన్నమాట. కొన్ని కొన్ని టిప్స్ అయితే చాలా ఇంపార్టెంట్ నార్మల్ డెలివరీకి కానీ సిజేరియన్ డెలివరీకి కానీ. సో మీరు దీని గురించి ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. ఎందుకంటే మన ఛానల్ ప్రెగ్నెన్సీ ఉమెన్కి సంబంధించింది కాబట్టి వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించే కాబట్టి ఎనీ టైం నేను కూడా నేను మీకు రిప్లై ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని కామెంట్స్ వచ్చినా నేను ఎప్పుడైనా నేను మీకు రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇస్తాను. ఎందుకంటే వీళ్ళకు డౌట్స్ వస్తున్నాయి అంటే వీళ్ళు భయపడే మనకి కామెంట్స్ చేస్తారు కదా ప్రెగ్నెన్సీ ఉమెన్స్. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. సో ఇంకా కామెంట్స్ ఎక్కువగా వచ్చినా నేను ఏం ఇబ్బంది పడను, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ చివరి మూడు నెలలు గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు అనేవి పాటించాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.